ఈజిప్ట్‌లో ఉన్న గ్రేట్ పిరమిడ్ ఆఫ్ గిజా అనేది సుమారు నాలుగు వేల ఐదు వందల నుంచి ఐదు వేల సంవత్సరాల క్రితం నిర్మించబడింది. ఇది ప్రపంచంలోని ఏడు ప్రాచీన అద్భుతాల్లో ఒకటి. ఈ పిరమిడ్‌ను నిర్మించేందుకు సుమారు రెండు పాయింట్ మూడు మిలియన్ల రాళ్ళు వాడారు. ఒక్కో రాయి బరువు రెండు నుంచి పదిహేను టన్నుల వరకు ఉంటుంది. ఇది ఏ సిమెంట్ లేకుండా చాలా ఖచ్చితంగా కట్టారు. మధ్యలో సూది కూడా వెళ్లకుండా ఉండే విధంగా నిర్మించారు. అప్పట్లో క్రేన్లు లేవు. ఈ రాళ్లను ఎలా కదిలించారు, ఎక్కించారనే విషయంపై ఇప్పటికీ స్పష్టత లేదు. కొన్ని రాళ్ళు ఐదు వందల కిలోమీటర్ల నుంచి తెచ్చారట. ట్రాన్స్పోర్ట్ ఎలా జరిగిందో తెలియదు. పిరమిడ్ నాలుగు వైపులా పూర్ణంగా ఉత్తర, దక్షిణ, తూర్పు, పడమర దిశలకు సమాంతరంగా ఉన్నాయి. ఇది చేసే కోసం అడ్వాన్స్ జియోలొకేషన్ నాలెడ్జ్ అవసరం. వివిధ సిద్ధాంతాలు చెప్పే విషయాలు. హ్యూమన్ లేబర్ థియరీ, లక్షలాది మంది కార్మికులు ఎన్నో ఏళ్ల పాటు శ్రమించి నిర్మించారని. సౌండ్ లివియేషన్ థియరీ, శబ్ద తరంగాల ద్వారా రాళ్ళు తేలిపోయేలా చేసి నిర్మించారట. ఏలియన్ థియరీ, ఇది aliens సాయంతో కట్టారంట. కొన్ని theories ప్రకారం ఇప్పటికీ శాస్త్రవేత్తలు హండ్రెడ్ పర్సెంట్ క్లారిటీ ఇవ్వలేకపోతున్నారు. ఆధునిక టెక్నాలజీతో కూడిన సాంకేతిక పరిజ్ఞానం లేని కాలంలో అంత ఖచ్చితంగా నిర్మించగలిగిన విధానం ఆశ్చర్యపరుస్తుంది. పిరమిడ్ నిర్మాణం అంటే ఇది కేవలం రాళ్లను కట్టడం కాదు. ఇది అద్భుతమైన ఇంజనీరింగ్, ఖగోళ విజ్ఞానం, భౌగోళిక సమన్వయం కలిగినటువంటి మిస్టరీ. ఇప్పటికీ పరిష్కారం కాని చరిత్రలో గొప్ప గుట్టు ఇది. ఇలాంటి మరిన్ని విషయాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.